LLM
అంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్. ఇది చాట్ జీపీటీ, క్లాడ్ లాంటి ఏఐ బ్రెయిన్స్ని పిలుస్తారు.
LLM దీని గురించి మనం వింటూ ఉంటాం. ఏఐలో ఇదొక main subject, starting beginner friendly subject అన్నమాట. LLM అంటే is nothing but large language model. మనం రోజు ఉపయోగించే చాట్ జీపీటీ, జెమినీ, క్లాడ్ ఇవన్నీ ఎల్ఎల్ఎమ్స్ కిందకు వస్తాయి. ఇవి ఏం చేస్తాయంటే ఇంటర్నెట్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ టెక్స్ట్ మొత్తం తీసుకొని మనం ఏదైతే క్వశ్చన్స్ దానికి ఇస్తామో, ఏదైతే ప్రాంప్ట్స్ దానికి ఇస్తామో దానికి సొల్యూషన్ మన the best language మనకి అర్థమయ్యేలాగా జనరేట్ చేస్తుంది. దీన్ని LLM మోడల్ అని అంటాం. సింపుల్గా చెప్పాలంటే సూపర్ ట్రైన్డ్ టెక్స్ట్ బ్రెయిన్ అన్నమాట. దీని గురించి ఇంకా డెప్త్గా రానున్న వీడియోస్లో తెలుసుకుందాం. అప్పటి వరకు JobzKave పేజ్ని ఫాలో చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.